హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న రాము హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఇది పాత మంగళగిరి అంటారు. వీళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తారు. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారనమాట. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ సందర్భంగా వీళ్ళు ఆఫర్స్తో మన ముందుకు వచ్చారండి. మనకి ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారండి. అది కూడా చాలా తక్కువ రేట్లకే ఇస్తున్నారు. ఆఫర్స్లో ఉన్నాయి శారీస్ కూడా. ఈ రోజు నేను చూపించే శారీస్ ఆఫర్లో ఉన్న శారీస్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ఆ మోడల్స్తో నేను ఈ రోజు మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు వీటిల్లో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఫాస్ట్ డెలివరీతో వస్తుంది. ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇవే కాకుండా అదర్ వేరియేషన్స్ మీకు ఏమన్నా చూడాలి అన్నా కానీ నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను తీస్తానండి. ఇక్కడ కలెక్షన్ చూశారు కదండి, ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో. ఇవే కాకుండా number of variations, number of collections ఎప్పటికప్పుడు వస్తానే ఉండిద్దండి. రీస్టాక్ వీళ్ళు హోల్సేల్గా కూడా ఇస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి స్టాక్ అనేది ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి పిల్లలకి లంగా జాకెట్ల సెట్లు కానీ, శారీస్ కానీ, పెళ్లి శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా మనకి వీళ్ళ దగ్గర లభిస్తూ ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పెళ్లి చీరలు కూడా ఉన్నాయి. పెళ్ళికి మగవారికి పెళ్లి పంచెలు, ఆడవారికి చీరలు. అలాగా ఇక్కడ వైట్ శారీస్ ఉన్నాయి కదండి. ఈ వైట్ శారీస్ అనేవి మనకి మగ్గంకి పంపిస్తానికి రెడీగా ఉన్నాయి. ఆలస్యం చేయకుండా ఈ రోజు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం రండి.
అండి, మాది Ramu handlooms mangalagiri అండి. దసరా సందర్భంగా మంచి క్వాలిటీ ఇవ్వాలి తక్కువ ధరతో అనే ఉద్దేశంతో ఆఫర్ రేటుగా పెడుతున్నామండి. ఇవి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందల రూపాయల ఐటమ్ అండి ఇది. ఇదిగోండి, మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుందండి, ప్రింట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ప్రింట్ వచ్చేస్తుంది. ఇదిగోండి, శారీకి ఒక రకం డిజైన్ వస్తుందండి. ఇవన్నీ ఇవి వచ్చేసరికి ఆఫర్ రేటు పద్దెనిమిది వందల రూపాయలు పెడుతున్నామండి. మాకు మంచి అనుకూలమైన క్వాలిటీ అండి, కట్టుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి, ఫిఫ్టీ బార్డర్లు అయ్యి కొద్దిగా రేటు అనుకూలంగా ఉండాలి, కాస్త అనుకూలంగా పెట్టాలనే ఉద్దేశంతో పెడుతున్నామండి. ఈ ఐటమ్ చాలా మంచి ఐటమ్ అండి. ఇదిగోండి చూడండి, పైన కానీ కింద కానీ ఒకటే బార్డర్ వస్తుంది, ఫిఫ్టీ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా. వీటిలో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అందుకని డిజైన్ డిజైన్స్గా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆఫర్ రేటుతో పెట్టి అనుకూలంగా ఇద్దాము ఈ దసరా పండక్కి అనే ఉద్దేశంతో ఇవి కొద్దిగా ఆఫర్ రేటు పెట్టి మంచి అనుకూలమైన రేటుతో ఇస్తున్నామండి. పద్దెనిమిది వందల రూపాయలంటే ఆటోమేటిక్గా మాకు కూడా గిట్టుపడతారు. కానీ కాకపోతే ఈ పండగ నిమిత్తం అందరికీ కాస్త అనుకూలంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ ఇస్తున్నామండి. ఇందులో కొన్ని కలర్స్ అండి. ఇదిగోండి డిజైన్ చూడండి, ఇదిగోండి ఇలా ఫ్లవర్స్ లాగా వస్తాయి. మొత్తం డిజైన్ అంతా ఫ్లవర్స్ లాగా వస్తాయి. పైన కింద బార్డర్ వచ్చిందండి, చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. అన్నీ కూడా పద్దెనిమిది వందల రూపాయల రేటుతో ఆఫర్ రేటుతో పెట్టామండి పండగ నిమిత్తం. కేవలం పండగ నిమిత్తం అనుకూలమైన ధరతో అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టామండి. ఇదిగోండి శారీకి ఒక రకం డిజైన్ వస్తుంది. దీన్ని చూడండి ఎన్ని ఎన్ని వచ్చిందో డిజైన్. మా దగ్గర ఉన్నటువంటి శారీస్ అన్ని మొత్తం కాస్త ఇంకా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల రేటు వరకు ఉన్నాయండి. అన్ని కలిపి ఎయిటీన్ హండ్రెడ్ పెట్టేసామండి. కొద్దిగా అనుకూలమైన ధరలో ఇవ్వాలనే ఉద్దేశంతో. చూడండి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇదిగోండి పెద్ద బార్డర్ ఉన్నాయి, వీటిలో పెద్ద బార్డర్ ఉన్నాయి, చిన్న బార్డర్ ఉన్నాయి, అన్ని రకరకాలు ఉన్నాయండి. మీరు ఒకసారి చూసుకోండి, డిజైన్స్ రకరకాలు ఉన్నాయి. మంచి అనుకూలమైన ధర అండి. కొనుక్కునే వాళ్ళకి చక్కగా మంచి అనుకూలంగా కట్టుకోవడానికి బాగుంటాయండి. మంచి క్వాలిటీ అండి. అందరూ కూడా అనుకూలమైన ధరలో వచ్చింది కాబట్టి మీరు దీని దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శారీస్ ఖరీదు చేసుకోండి. మంచి క్వాలిటీ వస్తాయి మీకు. ఇదిగోండి డిజైన్ ఫ్లవర్స్ పెద్ద బార్డర్. ఈ శారీ నాలుగు వేల రూపాయల శారీ అండి. అవి అన్ని ఆఫర్లో కలిపేసి పెట్టేసాం పద్దెనిమిది వందల రూపాయలకి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. హ్యాండ్లూమ్ ఐటమ్ మీద ప్రింట్ వేయించాం. ఇదిగోండి ఐటమ్ చూడండి, ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇదిగోండి ఇదంతా కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి శారీ అంతా ఈ డిజైన్ వచ్చేస్తుంది. కలంకారీ ప్రింట్స్ కూడా కేవలం పద్దెనిమిది వందల రూపాయలకి వచ్చినాయండి. ఇవి కూడా ఆఫర్ ధరలో బాగా చక్కగా ఉంటుందండి. మీరు వాడుకునే వాళ్ళందరికీ కూడా బాగుంటాయి. చూడండి ఇదిగోండి డిజైన్ చూడండి, చక్కగా ఉంది. ఇదిగోండి పికాక్స్ డిజైన్, ఫ్లవర్స్ కానీ రెండు వైపుల పైన కింద రెండు బార్డర్స్ అండి. ఇదిగోండి ఐటమ్ చాలా బాగుంటుందండి. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి. పెద్ద బార్డర్ చూడండి, బార్డర్ కూడా మీ పండగల నిమిత్తం కాస్త అనుకూలమైన ధర ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి ఐటమ్ కూడా చక్కగా అనుకూలమైన ధరలో తీసుకొచ్చి పెట్టామండి. ఇదిగోండి ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూసుకోండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మాకు దీంట్లో కలర్స్ పంపిస్తాం. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. ఐటమ్ చూపిస్తున్నానండి. వన్ ఫిఫ్టీ బార్డర్ అంటారండి వీటిని. ఇదిగోండి శారీ అంతా ఇదండి. ఇదిగోండి ఇది లెవెన్ అని మంచి ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడు జనం అందరూ బాగా చక్కగా తీసుకెళ్తున్నారండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అంతా ఇదండి. ఇదిగోండి దీంట్లో పీసులు అన్నీ చాలా వస్తాయండి. ఇదిగోండి సెవెన్ పీసులు వచ్చినాయండి. ఇదిగోండి
దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని వస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఈ లావెండర్ కలర్ కలర్ అనేది మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి. త్వరగా అయితే గ్రాబ్ చేసుకోండి. హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు.
ఒకటే రకం ఐటము ఒక నాలుగైదు పీసులు ఆరు పీసులు అట్లా వస్తాయండి. ఇదిగోండి లెమన్ అండి. ఈ పండగ నిమిత్తం అడిగారని వేయించామండి. లెమను, రెడ్లు, పింక్ కలర్లు. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా కూడా వచ్చేస్తుందండి అలా. ఇదిగోండి ఇట్లా మల్టీ పీసెస్ అండి. తర్వాత సింగిల్ పీసెస్ కావాలన్నా ఉన్నాయండి, అన్ని అన్ని కలర్స్లో ఉన్నాయండి. ఇదిగోండి బాటిల్ గ్రీన్ అండి. ఇదిగోండి బాటిల్ గ్రీన్, ఇదిగోండి బాటిల్ గ్రీన్ కలర్ అండి. వీటిలో కూడా డబల్ కావాలన్నా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. డార్క్లు, లైట్లు, పేస్టీ కలర్స్. పేస్టీ కలర్స్ కోసం మన దగ్గర ఎక్కడి నుంచో వస్తున్నారండి. ఇదిగోండి ఎల్లో అండి ఇది. ఇదిగోండి మెరూన్, ఇదిగోండి అజంతా కలర్, దీంట్లో లైట్ కలర్ అండి. ఇదిగోండి అన్ని పేస్టీ కలర్స్, వైలెట్ కలరు, అన్ని డార్క్లు లైట్లు అన్ని రకాలు వస్తాయండి కలర్స్. ఇదిగోండి మెజెంటా, మెజెంటా కలర్, ఇదిగోండి లైట్ కలర్ అండి. చాలా కలర్స్ వస్తాయండి వీటిలో కూడా. మీకు ఏ కలర్ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము పిక్లు పంపిస్తామండి. తీసినవి ఉంటాయి మా దగ్గర. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. మీకు హోల్సేల్గా కావాలన్నా ఇస్తాం, రిటైల్గా కావాలన్నా ఇస్తాం. హోల్సేల్ అయితే హోల్సేల్ ధర కొద్దిగా మార్పు ఉంటుందండి. వీటిలో ఇదిగోండి కాంట్రాస్ట్ కూడా వస్తాయండి. వీటిలో కొన్ని సెల్ఫ్ వస్తాయి, అవన్నీ సెల్ఫ్ ఇప్పుడు చూపించింది. ఇదిగోండి ఇది కాంట్రాస్ట్. వీటిలో కూడా కలర్స్ వస్తాయి అన్ని. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి, ఇది శారీ. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. వీటిలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నామండి. మీరు వీటిలో కలర్స్ కావాలని చెప్పి మాకు చెప్తే మా ఫోన్ నెంబర్కి మేము వీటిలో కలర్స్ పంపిస్తామండి. పంపిస్తాం, సెల్ఫ్లో పంపిస్తాం, రెండింటిలో పంపిస్తామండి కలర్స్. ఇదిగోండి లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇదిగోండి సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి కలర్స్. చాలా కలర్స్ ఉన్నాయండి, బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. కట్ వర్క్ శారీ అండి ఇది. Next item cut work sari అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తాయండి వీటిలో కూడా. ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది మనం వర్క్ చేయించామండి హ్యాండ్లూమ్ మీద. ఇదిగోండి ఇలా చేయించాం.
వర్క్ కూడా బ్యాక్ సైడ్ రెండు హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి దీనికి వర్క్. ఇదిగోండి ఇలా బ్లౌజు బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుందండి. ఇది హ్యాండ్స్కి వస్తాయండి ఇవి చేతులకి. ఇదిగోండి ఇది బ్లౌజ్కి ఇలా బ్లాక్ వర్క్ వస్తుంది. చాలా చక్కగా ఉంటుందండి. రేటు రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి శారీ. ప్లెయిన్ శారీస్ మీద మనమే చేయించామండి వర్క్. వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. కొన్ని పీసులు చూపిస్తున్నామండి వీటిలో. ఏమైనా కలర్స్ కావాల్సింటే చెప్తే మేము కలర్స్ పంపిస్తామండి, మీకు పిక్ తీసి పంపిస్తాం. మీకు ఏమైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మేము పంపిస్తాం పిక్స్. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి బ్లౌజ్ వర్క్, శారీ కూడా వర్క్ వస్తుందండి. ఇదిగోండి శారీకి కింద ఇలా వచ్చేస్తుంది రెండు వైపులా వర్క్. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా టూ హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది వర్క్. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఆరెంజ్ మీద వచ్చిందండి. ఇదిగోండి ఇది ఒక ఐటమ్ అండి, చాలా బాగుంటుందండి. ఈ శారీ అంతా కూడా ఎంబోజ్ వస్తుందండి. ఇదిగోండి మొత్తం శారీ అంతా పెద్ద బార్డర్ వచ్చేసి ఇదిగోండి శారీ నేతలోనే ఎంబోజ్ వస్తుందండి. ఇలా ఎంబోజ్ వస్తుంది. ఇదంతా వీవింగ్ లో వచ్చిందండి, ప్రింటింగ్ కాదు, ఇదంతా వీవింగ్ లో వచ్చిన ఎంబోజ్ అండి ఇది. ఇదిగోండి క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా. ఇది అంతకుముందు ఫస్ట్ లో స్టార్టింగ్ లో మేము పెట్టినప్పుడు ఐదు వేల ఐదు వందలు అమ్మామండి. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెట్టామండి ఈ శారీస్. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఎంబోజ్ వస్తుంది. అంటే దీంట్లో దాదాపు ట్వంటీ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి కింద అంతా పెద్ద బార్డర్, బార్డర్లో కూడా వస్తాయండి బుటాలు. శారీ అంతా కూడా వస్తుంది. పైన హండ్రెడ్ బార్డర్ అండి, కింద త్రీ హండ్రెడ్ బార్డర్, మొత్తం నాలుగు వందల బార్డర్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఐదున్నర ఐదు వేల ఐదు వందలు అలా అమ్మామండి ఇది. ఇప్పుడు ఫోర్ థౌజండ్ పెట్టామండి పండగ నిమిత్తం అని. మంచిగా అనుకూలమైన రేట్ అండి ఇది. ఇది అంతకుముందు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళా మళ్ళా తీసుకెళ్తున్నారండి. ఈ క్వాలిటీ అంత బాగుందండి. శారీలో ఎంబోజ్ వస్తుందండి, ఇది నేతలోనే వచ్చేస్తుంది. అంతే. ఒకటి సిల్వర్ బుట్ట వస్తుందండి, ఒకటి గోల్డ్ బుట్ట వస్తుందండి. ఇదిగోండి శారీలో ఈ మధ్యలో ఈ రెండింటి మధ్యలో మళ్ళీ ఎంబోజ్ వస్తుందండి. ఇది వీవింగ్ లో వచ్చేస్తుందండి ఎంబోజ్. ఇదిగోండి ఒకటి సిల్వర్, ఒకటి ఇదే అదే ప్రకారం వచ్చేస్తుందండి పేట్లో కూడా. ఇదిగోండి ఇదిగోండి క్వాలిటీ అంతా కూడా బాగుంటుందండి. ఇదిగోండి మీకు పళ్ళు కూడా ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా ఇదిగోండి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి నుంచి మొత్తం శారీ అంతా బుటా ఉంటుందండి. ఇదిగోండి శారీ అంతా బుటా ఉంటుంది. ఒక సాట ఉంది ఒక సాట లేదనేది లేదండి, మొత్తం శారీ అంతా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ ఎల్లో కలర్ వచ్చిందండి, పళ్ళు ఎల్లో కలర్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికేనేమో వైన్ కలర్ వచ్చిందండి శారీ అంతా.
వీటిలో కొన్ని కలర్స్ చూపిస్తానండి, చూడండి. దీంట్లో దాదాపు ట్వంటీ కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చిన కలర్స్ ఏమన్నా ఉంటే మాకు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేస్తే మీకు పంపిస్తాం. ఇదిగోండి, ఇదిగోండి, క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి దీంట్లో. ఇదిగోండి, ఇదిగోండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇదిగోండి, పెసరపచ్చ కలరు, మెజెంటా కలరు, ఇదిగోండి ఆనంద కలరు కలరు ఇదిగోమ్మా వైలెట్ కలర్, బ్లూ వైలెట్, సిరా బ్లూ, చాక్లెట్ కలర్ అమ్మా, ఇది నెమలి పింఛన్ కలర్ అతను. ఇదిగోండి, నేను ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా, ప్రతి ఒక్క దాంట్లో కూడా అలాగే ఉంటుందమ్మా. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ, ఇదిగోండి ఎంబోజ్ కానీ ప్రతి ఒక్క దాంట్లో అదే ప్రకారం ఉంటుంది. ఎక్కడా పొరపాటు ఉండదు. ఏదైతే చూపించామో ఏదైతే చెప్పామో ఆ ప్రకారం ఉంటుంది. ఇది ఐదు వేల ఐదు వందలు అమ్మిన చీర అమ్మ, ఫోర్ థౌజండ్, కేవలం నాలుగు వేల రూపాయలమ్మ. ఫంక్షన్లకి వాటి కట్టుకెళ్తే బాగా ఉంటాయమ్మా ఈ క్వాలిటీ. ఇవి కాక ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇంకేమన్నా కావాల్సి ఉంటే కలర్స్ మాకు చెప్తే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీ కలర్స్ పంపిస్తామండి. అన్నీ తీసి ఉంటాయండి. ఇదిగోండి, ఇది శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది. ఇదిగోండి బ్లౌజు, ఇదంతా శారీ అండి. ఫోర్ థౌజండ్ పడుతుందండి. బాగుంటుందండి క్వాలిటీ. మనం వైట్ మీద వేయించామండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వేయించామండి. ఇదిగోండి, ప్రతి ఒక్కటి చూడండి మీరు ఐటమ్. ఇదిగోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ మీద వేయించాం. ఇదిగోండి క్వాలిటీ చూడండి, చక్కటి సన్న డిజైన్లు అండి, చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటుంది,
చాలా లైట్ వెయిట్ శారీస్ అండి.
లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఎవరైనా డే అంతా ఈజీగా క్యారీ చేయాలి అనుకున్నా కానీ పట్టు శారీస్ లో కూడా మనకి ఇప్పుడు latest trending collections digital print sarees అనేవి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి వేరియేషన్స్ అవుతా ఉంటాయి. వీటిలో కూడా బోర్డర్స్ వేరియేషన్ అవుతాయి, డిజైన్స్ వేరియేషన్ అవుతాయి, అలాగా వేరియేషన్స్ ఉంటాయి. వీటిలో అనేది కలర్స్ చూద్దాం. ఇంకా ఇది వచ్చేసరికి మీడియం బోర్డర్ అన్నమాట. టెంపుల్ బోర్డర్ వస్తుంది పైన. దీంట్లో కలర్స్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. అన్ని వైట్ శారీస్ మీద మనకి ఇలాగా కలర్స్ వేరీ అవుతా ఉంటాయి. గ్రీన్, ఎల్లో అలాగా మల్టిపుల్ కలర్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. పేస్టల్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, ఇంకా డార్క్ కలర్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ వస్తుంది. ఇంకా వీటిలో ఈ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ అండి. ఇంతకు ముందు బిగ్ బోర్డర్స్ అనేవి కొంచెం కాస్ట్ ఎక్కువే పెట్టారు. ప్రజెంట్ దసరా కోసం అని చెప్పి ఫోర్ థౌజండ్ కి వేస్తున్నారు. ఈ పేస్టల్ కలర్స్ చూసారా, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఇచ్చారు. ఉమ్, హంస వచ్చిందండి మొత్తం. పళ్ళు దగ్గర కూడా హంస వచ్చి అటు ఇటు ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు. ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఫ్లవర్స్ తోను ఇంకా హంసతోను ఇలా డిజైన్ బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. పట్టులో mangalagiri pattu sarees చాలా light weight sarees, budget friendly అని చెప్పొచ్చు. ఇంతకు ముందు ఇదే శారీ మనం ఫోర్ పైనే కొన్నాం అనమాట. ప్రజెంట్ అనేది ఫోర్ కే ఇస్తున్నారు. వీటిల్లో ఇంకా కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. వీటిలో చిన్న బోర్డర్ కూడా చూపిస్తాను, అవి కూడా చూడండి.
ఫిఫ్టీ బార్డర్లోనండి ఇవి. ఇదిగోండి ఐటమ్, పిచ్ ఐటమ్స్. ఇదిగోండి ఆవుల డిజైన్, శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా పైన చక్కగా ఇదిగోండి డిజైన్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ శారీస్ లో మనకి పిచ్వై మోడల్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ లోనే ఇప్పుడు ఆవుల డిజైన్ అని చెప్పి బాగా ట్రెండింగ్ అయింది శారీస్. ఇది అనేది మనకి ఫిఫ్టీ బోర్డర్ వస్తుంది. వీటిలో మనకి టూ బోర్డర్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ fifty border, medium border, hundred border అంటారనమాట. ఓవరాల్ శారీ అంతా ఇలా లోటస్ ఫ్లవర్స్ విత్ ఆవుల డిజైన్ వచ్చింది. చాలా ఫినిషింగ్ అనేది చాలా గ్రాండ్ లుక్ గా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ శారీస్, ఈజీగా క్యారీ చేయొచ్చు డే అంతా, చాలా ఫ్రీగా అనిపిస్తుంది. ఆ పళ్ళు అనేది కూడా చాలా బాగా ఇచ్చారండి, మొత్తం ఆవుల డిజైన్ తో. ఫినిషింగ్ మీరే చూడండి. ఇన్ కేస్ ఈ వీటిలో మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కానీ వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్సే కాబట్టి మనకి ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. వీటిలో కలర్స్ అనేవి చూద్దాం. ఒక్కొక్క డిజైన్ అనేది ఒక్కొక్క వేరియేషన్ అవుతూ ఉంటుంది.
మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి స్మాల్ బార్డర్. కొద్దిగా అనుకూలమైన ధరలో ఉండాలనే ఉద్దేశంతో అనుకూలంగా వేయించామండి. ఇదిగోండి ప్రింట్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద ప్రింట్. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి
మనకి శారీకి శారీకి డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి.
ఇవన్నీ కూడా.
ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించలేరు కాబట్టి అన్ని ఇలా పెడుతున్నారు. మీకు ఇన్ కేస్ ఏదైనా శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు ఓపెన్ పిక్ సెండ్ చేస్తారు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మనకి దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కి వస్తుందండి. స్మాల్ బార్డర్, మీడియం బార్డర్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ చేంజ్ అవుతుంది. అది నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ గా చూద్దాం. ప్రజెంట్ అనేది స్మాల్ బార్డర్ లో వేరియేషన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. వీటిలో కూడా డిజైన్స్ బర్డ్స్ అని, ఫ్లవర్స్ అని, ఆవుల డిజైన్, ఆ కలంకారీ డిజైన్, అలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది. ఏ శారీ నచ్చినా కానీ వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఆ, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. వీటిలో కలర్ వేరియేషన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి.
స్మాల్ బార్డర్ లోనే ఇన్ని వేరియేషన్స్ ఉంటే ఇంకా స్టాక్ అనేది ఇంకా చూపించలేదండి కంప్లీట్ గా. వీడియో కోసమని కొన్నే చూపిస్తున్నారు. కొన్నిట్లోనే మనకి ఇన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తున్నప్పుడు ఇంకా వీడియో వీళ్ళ దగ్గర స్టాక్ అనేది వన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయండి. ఎప్పుడు శారీస్ అనేవి రెడీగా మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉంటాయి. ఈ శారీ చూడండి, మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి ఇన్ కేసు వీటినే మనల్ని మనం ఇప్పుడు ప్రజెంట్ లెహంగాస్ గా యూజ్ చేస్తున్నారు చాలా మంది. గీరా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళకి వీటిని లెహంగాస్ గా యూజ్ చేసుకొని మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా చేసుకొని కూడా యూజ్ చేస్తున్నారు. ఫినిషింగ్ చూసారా మీరే, చాలా బాగుంది. ఫ్లవర్స్ వచ్చేసరికి వీటిలో మనకి ఇవే ఫ్లవర్స్ ని చిన్న ఫ్లవర్స్ కావాలంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అలాగే మనకి కలర్ వేరియేషన్ బట్టి శారీ ఓపెన్ చేస్తేనే లుక్ అనేది చాలా గ్రాండ్ గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కానీ కాంటాక్ట్ అవ్వండి.
వీటిలో ఇదిగోండి ఈ ఫ్లవర్స్ కానీ ఇవి కానీ చాలా బాగుంటాయండి, కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అన్ని ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి అన్ని ఓపెన్ పిక్స్ తీసి ఉంచామండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీస్తే మేము ఓపెన్ పిక్స్ పంపిస్తాం. వాటిలో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ మంచిగా వచ్చినాయండి ప్రింట్లు. పండగ నిమిత్తం అని చెప్పి చక్కగా వేయించాము. ఈ సద్వినియోగం చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. వీటిలో కొన్ని కలర్స్ ఇంకా ఉన్నాయండి, చూపిస్తున్నామండి కలర్స్ అన్ని. వాటిలో కాస్త జనానికి అర్థం అవ్వాలనే ఉద్దేశంతో కొన్ని ఓపెన్ చేసి చూపించడం వలన కొంత అది ఉంది. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. అన్ని కలర్స్ డార్క్లు లైట్లు. ఇదిగోండి ఐటమ్ అంతా చూసుకో ఎంత బాగుందో చూడండి. అన్ని ఫిఫ్టీ బార్డర్ అండి. ఇప్పుడు అంతా జనం ట్రెండ్ అండి, ఫిఫ్టీ బార్డర్ ట్రెండ్. జనం అందరూ కూడా డార్క్. ఇదిగోండి చూడండి ఇది ఎంత బాగా వచ్చిందో శారీ. ఇదిగోండి శారీ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి ఇదే. ఇదిగోండి ఇప్పుడు జనమందరూ కూడా ఇట్లా చక్కగా కట్టుకుంటున్నారండి. ఇదిగోండి.
మనకి ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఫ్లవర్స్ అనేది వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ టైప్ లాగా స్మాల్ బార్డర్స్ లో ఫుల్ గా ఫ్లవర్స్ వద్దు అనుకున్న వాళ్ళకు ఇలాంటి ప్రిఫర్ చేయొచ్చండి. చాలా బాగుండిద్ది. మీరు ఫ్రాక్స్ లాగా శారీస్, లంగా ఓని అన్నిటికీ యూజ్ చేస్తున్నారండి. mangalagiri pattu sarees మీద డిజిటల్ ప్రింట్ అనేది. వీటిలో మనకి number of colours, number of models ఉన్నాయి. కలంకారీలో కూడా వస్తుంది డిజిటల్ ప్రింట్ లో. చాలా మంది యూజ్ చేస్తున్నారు కాబట్టి వీటిలో number of colours, number of variations వేపిస్తున్నారు. మన మ్యానుఫ్యాక్చరింగ్ నుంచే కాబట్టి మనకి ఎంత తక్కువ ప్రైస్ వస్తుంది. అందులో క్వాలిటీ అనేది చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. ఇన్ కేస్ ఏదైనా నచ్చితే కనుక వాళ్ళకి డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. నియర్ బై ఉంటే కనుక ఒక స్టోర్ అయితే విజిట్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Dear bhavya ఛానల్. ఇలాగే మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.